విటమిన్స్, మినరల్స్ అధికంగా కలిగి ఉన్న గోంగూర ఆకుతో పచ్చడి ఇలా చేశారంటే ముద్ద కూడా వదిలిపెట్టకుండా తింటారు. ముందుగా ఫ్రెష్గా ఉన్న గోంగూర ఆకులను తీసుకొని ఉప్పు వేసుకొని నీట్గా కడుక్కొని పెట్టుకోవాలి. 2-3 టైమ్స్ వాష్ చేసిన తర్వాత జల్లి గిన్నెలోకి తీసుకొని పెట్టుకోవాలి. ఈ గోంగూర ఆకులని కాడ రాకుండా ఆకులను మాత్రమే కట్ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కడిగి పెట్టుకున్న గోంగూర ఆకులను వేసుకొని గోంగూర ఆకులని ఆయిల్లో మంచిగా కలుపుకొని వేగనివ్వాలి. ఈ గోంగూర ఆకులలో folic acid, minerals, ABC vitamins పుష్కలంగా ఉంటాయి. దంత సమస్యలు, కంటి సమస్యల నివారణకు ఇది చాలా బాగా పనిచేస్తుంది. గోంగూర ఆకులు మంచిగా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం పసుపు వేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లిపాయలు వేయించి పెట్టుకోవాలి. వేయించుకున్న జీలకర్ర, ఎల్లిపాయలు, ఎండుమిర్చిని మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఎల్లిపాయ, ఎండుమిర్చి కారం పొడిని వేయించుకున్న గోంగూరాకులలో వేసుకొని కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకొని మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పచ్చడికి పోపు కొరకు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడాక జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకొని కొంచెం కరివేపాకు, పసుపు యాడ్ చేసుకొని మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్న గోంగూర పచ్చడిని వేసుకొని ఆయిల్లో మంచిగా కలిసే వరకు కలుపుకోవాలి. పోపులో పచ్చడి అంతా మంచిగా కలిసే వరకు కలుపుకొని 2 మినిట్స్ సిమ్లో పెట్టి 2 మినిట్స్ తర్వాత స్టవ్ బంద్ చేయాలి. ఎంతో కమ్మని ఘుమఘుమలాడే గోంగూర పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కొరకు సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీకు యూజ్ఫుల్ అయ్యే నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.